Hi friends, welcome to Ravi creations. Friends, present rock గార్డెన్స్లో ఉన్నాము. ఇది entrance friends. Rock gardens Kurnool నుంచి ఇరవై కిలోమీటర్లు, ఓర్వకల్లు నుంచి మూడు కిలోమీటర్లు దూరంలో ఉంది ఫ్రెండ్స్. ఈ రాక్ గార్డెన్స్ ఆసియాలోనే అతిపెద్ద, అతి పురాతనమైన నిర్మాణాలు. ఈ నిర్మాణాలు దాదాపు పదివేల సంవత్సరాల కిందట ఏర్పడినవి. ఈ నిర్మాణాలు పుడిచెర్ల గ్రామం నుంచి ఓర్వకల్లు వరకు విస్తరించిన ఎర్రమల కొండల్లోన మనకు కనిపిస్తాయి. రాక్ గార్డెన్స్ అనేది ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన నిర్మాణాలు. ఈ నిర్మాణాలు దాదాపుగా వెయ్యి ఎకరాల విస్తీర్ణంలో మనకు కనిపిస్తాయి. ఈ రాతి నిర్మాణాలు చాలా సహజంగా, కమనీయంగా, మరింత అందంగా కనిపిస్తాయి. ఈ కొండరాళ్ళ వంపు సొంపులు, ప్రకృతి శిలలు, అబ్బురపరిచే సొరంగాలు, గుహలు, వివిధ ఆకృతులు పర్యాటకులను ఇట్లే ఆకర్షిస్తాయి. కొండపై వెళ్ళే మార్గాలతో కూడిన parkings A P tourism development corporation వారు నిర్మించారు. ఇక్కడ సినిమా షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఉండే అద్భుతమైన శిలలు, ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన కొండలలోని వివిధ ఆకృతులు, వాటి మధ్యలో ఏర్పడిన లోయలు, సరస్సులు, కొండల మధ్యలో చెరువులతో కూడిన గుట్టలు, పచ్చిక మైదానాలు సినీ నిర్మాతలను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. జయం మనదేరా, టక్కరి దొంగ, సుభాష్ చంద్రబోస్, ఆది, వెంకటాద్రి, రాజమౌళి నిర్మించిన బాహుబలి సినిమా లాంటి షూటింగ్స్ ఇక్కడే జరిగాయి. టీవీ సీరియల్ షూటింగ్స్ కూడా ఇక్కడ జరుగుతుంటాయి.
ఈ రాక్ గార్డెన్ నిర్మాణాలు, అందాలు, ఎంతో రమణీయ కమనీయ దృశ్యాలు మనకు మానసిక ఆనందాన్ని, ఉల్లాసాన్ని పెంపొందించడానికి ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.